క్లోజప్ ఒకటి తీసుకో.
లో భాగంగా భువనగిరి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు రెండు లక్షల ఇరవై ఐదు వేల పైచిలుకు మెజార్టీతో విజయం సాధించడం ఎంతో హర్షించదగ్గ విషయము. అదేవిధంగా బీబీనగర్లో కావచ్చు, భువనగిరి కాన్స్టిట్యూన్సీలో ఎక్కడ చూసినా కాంగ్రెస్ పార్టీ విజయదుందుభి మోగించింది. ఇటు కేంద్రంలో కూడా ఆల్మోస్ట్ దాదాపుగా ప్రభుత్వం ఏర్పాటు చేసే దిశ దిశ వైపు వెళ్తుంది. కాంగ్రెస్ పార్టీ విజయం ఇదే విధంగా కంటిన్యూ కావడానికి బీబీనగర్ మండల కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you. Congress party.
ఈరోజు మన సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా భువనగిరి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మన చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు ఎంపీగా రెండు లక్షల ఇరవై ఐదు వేల మెజార్టీతో గెలవడం జరిగింది. దీనికి సహకరించిన మన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, అభిమానులకు, యూత్ కాంగ్రెస్ నాయకులకు, గ్రామ గ్రామాన పార్టీ గురించి కష్టించి పనిచేసిన ప్రతి ఒక్కరికి కూడా ఎంపీ గారి తరఫున నా ధన్యవాదాలు తెలుపుతూ, ముందు ముందు ఇంకా మరిన్ని విజయాలు మనం కైవసం చేసుకోవడానికి మీరంతా మా వెన్నుదన్ను ఉండి కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేయగలరు.
గెలవడం మనందరికీ కూడా సంతోషకరం. అదేవిధంగా మన బీబీనగర్ మండల కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా కష్టపడి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారి అభ్యర్థికి గెలుపునకు కృషి చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, రేపు జరగబోయే ఎన్నికల్లో ఇదే స్ఫూర్తితోటి స్థానిక సంస్థల ఎన్ని- ఎన్నికల్లో కూడా కా- నాయకులు, కార్యకర్తలందరూ కూడా పార్టీకి కష్టపడి పనిచేసి మునుముందు కాంగ్రెస్ పార్టీకి పెద్ద ఎత్తున విజయాలు చేకూర్చాలని.
ఎలక్షన్లలో భాగంగా వచ్చినట్టు రిజల్ట్ రిజల్ట్ మన చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు గెలవడం జరిగింది. దాదాపుగా రెండు లక్షల పదివేల నూట తొంభై ఐదు ఓట్ల భారీ మెజార్టీతో గెలవడం కూడా జరిగి శుభపరిణామం. అదేవిధంగా మన తెలంగాణలో అన్ని పార్లమెంట్ స్థానాలలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు అందరూ కూడా లక్షల మెజార్టీలో గెలిచిర్రు. వాళ్ళ విజయాలు ఏదో గాలివాటంగా రాలేదు. ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభంజనం వీస్తుంది. దేశంలో కూడా ఎన్డీఏ కూటమి, మన కాంగ్రెస్ కూటమి కూడా గవర్నమెంట్ చేయడానికి కూడా ప్రయత్నం చేస్తుంది. ముఖ్యంగా నేను చెప్పొచ్చేది ఏంటంటే మన బీబీనగర్ మండలంలో కానీ మా బీబీనగర్ టౌన్లో కానీ గత సర్పంచ్ ఎలక్షన్లో ఓడిపోయిన తర్వాత కూడా మేము ఖచ్చితంగా ప్రతి ఎలక్షన్లో విజయం సాధించడం వాళ్ళ మన ఎందుకంటే మేము ప్రతిదీ కూడా ఒక సిస్టమేటిక్గా పద్ధతి ప్రకారంగా పోవడం జరిగింది. ఎంపీ ఎలక్షన్లు అయినా, ఎమ్మెల్యే ఎలక్షన్లు అయినా, ఎంపీటీసీ ఎలక్షన్లు వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఈ రాబోయే ఈ లోకల్ ఎలక్షన్, పంచాయతీ ఎలక్షన్లు కానీ, ఎంపీటీసీ ఎలక్షన్లు కానీ కష్టపడ్డ కార్యకర్తలకు తగిన గుర్తింపు ఇవ్వడానికి కూడా మా యొక్క ప్రయత్నం చేస్తాం. ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకెళ్తామని మీకు చెప్పడం జరుగుతుంది. ప్రతి ఒక్క కార్యకర్తను కూడా మేము గుర్తుపెట్టుకుంటాం. ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఈ విజయాన్ని అందించినటువంటి కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు కానీ, నాయకులకు కానీ, కార్యకర్తలకు కానీ, ఎన్ఎస్యూ నాయకులకు కానీ, మహిళా నాయకులు అందరికీ కూడా పేరు పైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై కాంగ్రెస్.